మ్యాచ్ గెలుపు ఓటమి అనేది పక్కన పెట్టేస్తే కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని కొన్ని సన్నివేశాలు భలే చోటు చేసుకుంటాయి. అవి జీవితాంతం, ముఖ్యంగా భారత జట్టు బ్రతికున్నంత వరకు, క్రికెట్ ప్రపంచం ఉన్నంత వరకు కూడా అది అభిమానులకు గుర్తుండిపోతుంది. ఎందుకనంటే టీమిండియా యువ బ్యాటర్ తెలుగుదేశం తిలక్ వర్మ అసాధారణ బ్యాటింగ్తో టీ ట్వంటీ రెండో టీ ట్వంటీ మ్యాచ్ను అద్భుతంగా గెలిపించాడు. ఈ క్రమంలో మన టీ ట్వంటీ కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఫిదా అయిపోయాడు. ఓటమి తప్పదనుకున్న మ్యాచ్లో తిలక్ వర్మ అసాధారణ ప్రదర్శనతో భారత్కు విజయాన్ని అందించిన సంగతి తెలిసిందే. దాంతో తిలక్ వర్మకు సూర్యుడు వందనం చేశాడు. విజయ లాంఛనాన్ని పూర్తి చేసిన వెంటనే తిలక్ వర్మ దగ్గరికి వెళ్లి సూర్యుడు సలాం కొట్టాడు. వంగి వంగి దండాలు ఎందుకు పెడుతున్నారు అన్నట్టుగానే ఆ, అక్కడ సూర్యకుమార్ యాదవ్ తిలక్ వర్మకు తన అభివాదం వ్యక్తం చేశాడు. కెప్టెన్ వందనానికి తిలక్ వర్మ ఉబ్బి తబ్బిబ్బైపోయాడు సంతోషంతో. ఇక ఆ తర్వాత తనని ఆత్మీయ ఆలింగనం చేసుకున్నాడు. దీంతో ఒక్కసారిగా ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్లు షాక్కి గురయ్యారు. ఎందుకనంటే సాధారణంగా సూర్యకుమార్ యాదవ్ ఇటువంటి పనులు చాలా తక్కువ చేస్తూ ఉంటాడు. కానీ సూర్యకుమార్ యాదవ్ మనసునే కైవసం చేసుకున్న తిలక్ వర్మ చాలా గ్రేట్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్స్.